Hello నమస్తే, నేను Journalist YNR. Tirumala Tirupati దేవస్థానం నిర్వహణకు సంబంధించి చాలా అద్భుతంగా ఉండాలని కోరుకున్నాం, చాలా బాగుండాలి అని కోరుకున్నాం. భవిష్యత్తులో తిరుమల తిరుపతి దేవస్థానం పైన ఎటువంటి వివాదం ఉండకూడదు అని కోరుకున్నాం. ఎప్పుడు కోరుకున్నాం? లడ్డూ వివాదం వచ్చి దేశవ్యాప్తంగా దీనిపైన చాలా పెద్ద చర్చ జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు తిరుమలను ఒక రాజకీయ క్షేత్రంగా మార్చేశాయి, రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేశాయి అని విమర్శలు వచ్చినప్పుడు రాజకీయపరమైన ఇన్వాల్వ్మెంట్ కారణంగా ఇది వివాదాలు అవుతున్నాయి, దేవుడికి సంబంధించిన పవిత్రత దెబ్బతింటోంది, కోట్లాది మంది ఆంధ్రప్రదేశ్లోకి సంబంధించిన దేవుడు మాత్రమే కాదు వెంకటేశ్వర స్వామి మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగు వాళ్ళంతా ఆయన్ని పూజిస్తూ ఉంటారు, దేశవ్యాప్తంగా బాలాజీ పేరుతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటారు. సో అటువంటి దేవుడిని అప్రతిష్ట పాలు చేయడము, ఆయన్ని అపవిత్రం చేసే ప్రయత్నము రాజకీయ పార్టీలు నియమించిన బోర్డులు చేయకుండా ఉండాలని కోరుకున్నాం. నిజానికి లడ్డు వివాదం తర్వాత నాలాంటి వాళ్ళంతా మాట్లాడుకున్నాం, మాట్లాడాం, చెప్పాం వీడియోస్ ద్వారా మీకు కూడా. ఈ టెంపుల్ నిర్వహణ బాధ్యత హిందూ సంస్థలకో పీఠాధిపతులకో మఠాధిపతులకో అప్పగించేసేయండి, వాళ్ళన్న కనీసం దీన్ని అద్భుతంగా నిర్వహిస్తారు అని చెప్పాం. అట్లీస్ట్ ఆ TTD చైర్మన్ పదవైనా అటువంటి వాళ్ళకి ఇవ్వండి, ఆ గరికపాటి నరసింహారావు గారికో లేకపోతే చాగంటి కోటేశ్వరరావు గారికో లేకపోతే ఇంకెవరికో మఠాధిపతులకో పీఠాధిపతులకో అక్కడ బాధ్యతలు ఇవ్వండి. మొత్తం బోర్డు మీరే నడిపించినా, ఈవో నడిపించినా, ఇంకెవరు నడిపించినా కనీసం వాళ్ళ ఆ బాధ్యత TTD చైర్మన్ స్థాయిలో వాళ్ళు ఉంటే ఎటువంటి లాభాపేక్షలో ఇంకేదో ఇంకేదో ఆశలు వాళ్ళకు ఉండవు. కాబట్టి భక్తుల సరైన సౌకర్యాలు, శ్రీవారికి సంబంధించిన కైంకర్యాలు సరిగా జరిగేలా చూస్తారు అని చెప్పి మాట్లాడాను. అలాంటి వాళ్ళు చాలామంది మాట్లాడారు. సరే, ప్రభుత్వాలకి వాళ్ళ వాళ్ళ అవసరాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి బిఆర్ నాయుడు గారిని దానికి చైర్మన్గా వేశారు. సో వేసిన తర్వాత మనం ఏ వివాదం అయితే మళ్ళీ రాకూడదని కోరుకున్నామో, ఎటువంటి అపచారం అయితే మళ్ళీ జరగకూడదని కోరుకున్నామో, ఏ రకంగా భక్తులకు సంబంధించిన సౌకర్యాలు మెరుగుండాలి మెరుగుపడాలని కోరుకున్నామో అవేవి కూడా జరుగుతున్న పరిస్థితి కనపడట్లేదు. మొత్తం TTD చరిత్రలో దాదాపు ఎనభై దశాబ్దాలుగా TTD బోర్డు నడుస్తోంది. ఈ ఎనభై దశాబ్దాల TTD చరిత్రలో ఎప్పుడూ లేని స్థాయిలో భక్తులు ప్రాణాలు కోల్పోయారు. తోపులాటలు, సోమశిలి పడిపోవడాలు, నీళ్ళు లేవని గొడవ చేయటాలు, ఫుడ్ సరిగా ఇవ్వట్లేదని గొడవ చేయటం, ఇవన్నీ చాలా సందర్భాల్లో చూసాం. బట్ ప్రాణం పోవడం అనేది మొదటిసారి చూసాం TTD కారణంగా, TTD అధికారుల కారణంగా, TTD బోర్డు కారణంగా, TTD నిర్వహణ లోపం కారణంగా ప్రాణాలు కోల్పోవడం చూసాం. ఆరుగురు ప్రాణాలు కోల్పోయారంటే వాళ్ళ కుటుంబాలకు ఎవరు ఏం చేసినా తీర్చలేని లోటు కదా అది. ఎవరు ఏం చేసినా ఆ బాధ తీర్చలేం కదా. సో దీనికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, నేను ప్రీవియస్గా ఒక వీడియో చేశాను, దానిలో ఇమ్మెచ్యూర్గా ఇప్పటికిప్పుడు మనం ఏదో ఒక డెసిషన్ తీసుకుని ఎవరో ఒకరిని అనడం సరైనది కాదు అని చెప్పి మాట్లాడారు. నిన్న నేను వైకుంఠ ఏకాదశికి తిరుమల వెళ్ళా. తిరుమల వెళ్ళి చూసిన తర్వాత, తిరుమలలో అక్కడ చాలామందితో మాట్లాడిన తర్వాత, భక్తులకు సంబంధించిన అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత అది కేవలం అది కేవలం ఈగోల ఫైట్గా కనపడింది. గడిచిన కొద్ది రోజులుగా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రభుత్వానికి తెలిసి ప్రభుత్వానికి తెలిసి ప్రభుత్వం నోటీసులో ఉండి అక్కడ TTD చైర్మన్కి, TTD ఈఓకి, TTD జేఈఓకి, క్రింది స్థాయి సిబ్బందికి మధ్య ఏమాత్రం కోఆర్డినేషన్ లేదు. ఇది ఏమాత్రం రహస్యం కూడా కాదు. తిరుమల విజిట్ చేసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది, తిరుమలలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరికీ అర్థమవుతుంది, తిరుపతికి సంబంధించిన రాజకీయ పార్టీల నాయకులందరికీ అర్థమవుతుంది, అందరికీ తెలిసిన విషయమే.
ఈ స్థాయిలో కోఆర్డినేషన్ లేని బాడీ అక్కడ రన్ అవుతున్నప్పుడు ఆ విషయం ప్రభుత్వం తెలుసుకుని దాన్ని సరిదిద్దాలి కదా. వాళ్ళని కూర్చోబెట్టి మీరు ఇంత పెద్ద ఈవెంట్ వస్తుంది, వైకుంఠ ఏకాదశి ఈవెంట్ చాలా ప్రతిష్టాత్మకమైన ఈవెంట్ కదా, ఏంటంటే చాలా పెద్ద పండుగ కదా హిందువులందరికీ, ఒక్కసారైనా వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవాలని కోరుకుంటారు కదా. సో దానికి చాలా పెద్ద ఎత్తున ప్రెజర్ ఉంటుంది, చాలా ప్రాంతాల నుంచి జనాలు వస్తారని తెలుసు కదా. దాన్ని ఎలా చేస్తుంది TTD బోర్డు అని చూడాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంటుంది? ప్రభుత్వం పైన ఉండదా? ప్రభుత్వం బాధ్యతారాహిత్యంగా వ్యవహరించింది ఇక్కడ. ఆ తర్వాత ఈవో చైర్మన్ ఏదో ప్రకటనలు చేసేస్తున్నాడు, ఆయన ఇష్టం వచ్చినట్టు ప్రకటనలు ఆయన చేసేస్తున్నాడు, నాకెందుకు లేని ఈయన సోసో అంటూ ఏదో ఏర్పాటు చేసి వదిలేశారు. జేఈఓ నేను కొండపైనే చూసుకుంటాను, కింద ఏం జరిగింది నాకు తెలియదు అని ఆయన వదిలేశారు. ఎస్పీకి సంబంధించి ఇక్కడ నాకు తిరుపతిలో కొంతమందితో నేను మాట్లాడితే చెప్పింది, కొండపైన ఉన్న సెక్యూరిటీ సిబ్బంది కానీ, కొండపైన ఉన్న పోలీస్ సిబ్బంది కానీ, కొండ పైన ఉన్నటువంటి ఆ సిబ్బంది ఎవరూ కూడా కింద టికెట్లు ఇస్తున్న సందర్భంగా ఇక్కడికి రాలేదు, కొండ ఎవరూ దిగలేదు, వాళ్ళని ఎవరికి ఇక్కడ బాధ్యతలు వేయలేదు. ఇక్కడ బాధ్యతలు వేసిన పోలీసు అధికారులంతా రెండు రోజుల ముందు కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఆయన పర్యటన చేశారు. ఆ పర్యటన చేసినప్పుడు అక్కడికి వెళ్ళారు, వాళ్ళకి అక్కడ బాధ్యతలు ఇచ్చారు. వాళ్ళు ఆ రెండు రోజులు అక్కడ బాధ్యత నిర్వహించి కుప్పం నుంచి ఐదున్నర ఆరు గంటలు జర్నీ చేసి తిరుపతికి వచ్చి రాగానే రెండు గంటల వ్యవధిలో మళ్ళీ వీళ్ళందరికీ ఇక్కడ డ్యూటీలు వేశారు. సో వాళ్ళు అక్కడ సరిగ్గా నిర్వహణ చేసే పరిస్థితి కూడా లేకుండా పోయింది. దీంతో పాటు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీటీడీని ప్రక్షాళన చేయాలనే ఆలోచనతో టీటీడీని ప్రక్షాళన చేయాలనే ఆలోచనతో మొత్తం సిస్టమ్ అంతా మార్చేసింది. ఇప్పటివరకు టీటీడీకి సంబంధం లేని టీటీడీ టీటీడీ పరిపాలన ఎలా నడుస్తుందో తెలియని బీఆర్ నాయుడు గారు అక్కడ చైర్మన్గా ఉన్నారు. టీటీడీలో గతంలో ఎప్పుడు పనిచేసిన అనుభవం అనుభవం లేని శ్యామలరావు అక్కడ ఈవోగా ఉన్నారు. వెంకయ్య చౌదరి ఆయనకి టీటీడీకి సంబంధించి గతంలో పనిచేసిన అనుభవం లేదు, తెలంగాణ ప్రాంతంలో పనిచేశారు, ఆయన్ని తీసుకుపోయి అక్కడ జేఈఓగా వేశారు. సుబ్బారాయుడు తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఇక్కడ పనిచేస్తున్న ఒక అధికారిని తీసుకెళ్లి తిరుపతి ఎస్పీగా నియమించారు. ఈ నలుగురికి కూడా తిరుమలలో ఇటువంటి ఈవెంట్స్ నిర్వహించిన అనుభవం లేదు, వాళ్ళకి సంబంధించి అక్కడ ఫంక్షనింగ్ ఎలా జరుగుతుందో తెలిసిన వాళ్ళు ఎవరు కూడా కాదు. దీంతో పాటు దీంతో పాటు స్థానిక నాయకత్వం నుంచి వచ్చిన ప్రెజర్స్ కారణంగా అక్కడ ఆయా డిపార్ట్మెంట్లో ఉన్న హెచ్ఓడీలు, క్రింది స్థాయి సిబ్బంది అందరిపైన వైసీపీ ముద్రేసి, వాళ్ళంతా వైసీపీ హయాంలో అక్కడ పనిచేశారు కీలకంగా కాబట్టి వాళ్ళంతా వైసీపీ మనుషులైన ముద్రేసి ఆ కింద ఉన్న స్ట్రక్చర్ని కూడా మొత్తం డిస్టర్బ్ చేసేసారు. టీటీడీలో ఆఫీసర్ స్థాయిని బట్టి కాకుండా అధికారి అనుభవాన్ని బట్టి చాలా పనులు చేయాల్సి ఉంటుంది. సో నేను ఐఏఎస్ ఆఫీసర్ని వచ్చాను మొత్తం చేసేస్తానని తెలియదు, అక్కడ ఫంక్షన్ ఏంటి, అలా అది ఎలా జరుగుతుందో తెలియదు కదా. పూర్తిగా ప్రభుత్వ నిర్వహణలకు సంబంధం లేని ఒక సపరేట్ అటానమస్ బాడీ అది. అక్కడ వేరే పని, అక్కడ నిర్వహణ వేరే. అక్కడ డిప్యూటీ ఈఓ అద్భుతంగా పనిచేయగలరు కొన్ని సందర్భాల్లో ఐఏఎస్ ఆఫీసర్ కంటే, ఎందుకంటే అక్కడ ఎలా పనిచేయాలి, ఎలా వాళ్ళని మేనేజ్ చేయాలనేది ఆయనకి ఎక్కువ తెలుసు, ఎందుకంటే అనుభవం కారణంగా. అలాంటి అనుభవం ఉన్న కింది స్థాయి అధికారులందరినీ కూడా డిస్టర్బ్ చేసి మార్చేశారు. సో ఒక ప్రమాదకరమైన పరిస్థితిని టీటీడీలో తీసుకొచ్చారు. అది ఇంటెన్షనల్గా ఎవరో చేశారు, కావాలని చేశారని చెప్పడం నా ఉద్దేశం ఏమాత్రం కాదు.
గత ప్రభుత్వం పైన కోపంతోటో లేకపోతే ప్రక్షాళన చేయాలనే ఇంటెన్షన్ తోటో ముందు చూపు లేకుండా, ప్రాక్టికల్ అప్రోచ్ లేకుండా చేసిన పని కారణంగా, ఈ పని చేసే క్రమంలో అక్కడికి వచ్చిన బాధ్యులు ఎవరైతే నలుగురు ఐదుగురు బాధ్యులు ఉన్నారో వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ లేని కారణంగా, ఈగోల కారణంగా ఆరు కుటుంబాలకు పెను విషాదం, ఆరు కుటుంబాలు తీవ్రమైన బాధలోకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితిని కల్పించారు. ఈ బాధకు, ఈ క్షోభకు, ఈ ఘటనకు కారణం ప్రభుత్వం, అక్కడున్న ఈ మొత్తం టీం మధ్య ఉన్న ఈగోలు. ఇవి మాత్రమే ఆరుగురు ప్రాణాలు తీశాయి. సో ఈ ఆరుగురు ప్రాణాలు తీసాయి, మిగతా వాళ్ళందరినీ వీళ్ళందరినీ తీసుకొచ్చి ఉరిశిక్ష చేయండి అని చెప్పడం కూడా నా ఉద్దేశం కాదు. ఇటువంటివి జరగడానికి కారణమైన వాళ్ళపైన చర్యలు ఖచ్చితంగా ఉండడంతో పాటు భవిష్యత్తులోనైనా ఇవి మళ్ళీ జరగకుండా ఉండాలంటే క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. దేవాదాయ శాఖ మంత్రి రివ్యూ చేయడం చూడాల నేను వైకుంఠ ఏకాదశి పైన, ముఖ్యమంత్రి అక్కడ ఏం జరుగుతుందని ఎంక్వైరీ చేయడం చూడాల నేను. అసలు మొత్తం సిస్టమ్ అంతా డిస్టర్బ్ చేసేసి కింద టికెట్లు ఇచ్చేసి ఎవరు కొండపైకి వెళ్ళ వెళ్లకుండా ఉండండి అని చెప్పి చెప్పడం కూడా గతంలో నేను ఎప్పుడు చేయలే. నేను ఫిజికల్గా అక్కడ పనిచేసిన అనుభవం కూడా ఉంది తిరుపతిలో. వైకుంఠ ఏకాదశి కొండపైకి వెళ్తే కొండపైన అసలు కరోనా టైంలో ఎంత నిర్మానుష్యంగా ఉందో అలా ఉంది. రాత్రి తొమ్మిది గంటలకు కొండ ఎక్కితే కొండపైన అంత నిర్మానుష్యంగా ఉంది. ఏంటి అంటే టికెట్ లేని వాళ్ళు ఎవరు కొండకు వచ్చే అవకాశం లేకుండా చేసింది టీటీడీ. కాబట్టి అందరి కిందే అయిపోయారు, ఆ టికెట్ల కౌంటర్ల దగ్గరే ఉండిపోయారు. టికెట్లు ఉన్న వాళ్ళు మాత్రమే పైకి అలో చేశారు. కొండంతా నిర్మానుష్యంగా తొమ్మిది గంటలకి కొండపైన అంతా రోడ్లన్నీ ఖాళీగా నిర్మానుష్యంగా ఉంది. పరిస్థితి కారణం అది. గతంలో టికెట్ లేకపోయినా వచ్చిన వాళ్ళు కొండపైకి ఎక్కి కనీసం బయట నుంచి దూరం నుంచి అఖిలాండం దగ్గర నుంచి నిలబడి స్వామివారికి దండం పెట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళు. గతంతో పోలిస్తే తిరుమల కొండ గుడి అంతా కూడా చాలా అద్భుతంగా డెకరేట్ చేశారు, చాలా బాగా చేశారు. కొండపైన చూస్తే ఏర్పాట్లన్నీ చాలా బ్రహ్మాండంగా చేశారు. బట్ భక్తులకు దాని కనెక్షన్ దూరం చేశారు. దేవాలయం లోపలికి వెళ్ళలేరు చాలామంది కాబట్టి లోపలికి వెళ్ళి వైకుంఠ ద్వారంలో దర్శనం చేసుకోలేరు, టికెట్లు అందుబాటులో ఉండవు, టైం కోఆపరేట్ చేయదు కాబట్టి చాలామంది వెళ్ళలేరు. కాబట్టి వచ్చిన భక్తులు బయటే వైకుంఠ ద్వారం తరహాలో దర్శనం చేసుకోవడానికి ఒక సెట్ వేశారు. గొల్లమండపం బయట ఒక సెట్ వేశారు. ఆ సెట్లో వచ్చిన భక్తులంతా కూడా లోపల వైకుంఠ ద్వారం ఎలా ఉంటుందో సేమ్ అటువంటి ఒక సెట్ని బయట వేసి దానిలోకి వెళ్ళి భక్తులు వైకుంఠ ద్వారం ద్వారా నడిచి వచ్చే ఒక ఏర్పాటును కూడా టీటీడీ అక్కడ చేసింది. ఇది ఎందుకు చేసింది? టికెట్ లేని వాళ్ళు అక్కడికి వస్తే కూడా దీనిలో వెళ్ళడానికి సంబంధించి అవకాశం ఉండేలా చేసింది. చేసి మా భక్తులను పైకి వెళ్లకుండా ఆపేసింది. నేను చెప్పడం వెనుక ఉద్దేశం ఏంటంటే వీటన్నిటి వెనుక కోఆర్డినేషన్ లేమి, కోఆర్డినేషన్ లేమి కారణం ఈగో. ఈగోలు లేని, స్వామివారిపై ప్రేమ ఉన్న, భక్తుల పట్ల శ్రద్ధ ఉన్న అధికారులు అక్కడ ఉంటే ఈ తరహా ఘటనలు భవిష్యత్తులో ఎప్పుడు జరిగే అవకాశం లేదు.